Hi friends, welcome to Agro Information and Technology channel. So friends, మనం ప్రజెంట్ వచ్చేసి అయితే ఎల్బీ నగర్ చింతలకుంట మార్కెట్లో ఉన్నాము, జుబేర్ డైరీ ఫామ్లో. ఇవాళ మార్నింగ్ అయితే మనకి గిర్లోడ్ అయితే రావడం జరిగింది. సో దీంట్లో అయితే మనకి మంచి క్వాలిటీ ఆవులు అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. ఇదైతే మనకి బ్లాక్ ఉంది, ఇది చూసుకోవచ్చు. ఇదైతే మనకి చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఆవులు అయితే రావడం జరిగింది. సో ఇస్కే బారే మే బోలో భాయ్.
भाई ये तो लीदड़ी है, प्रेग्नेंट है।
ఇదైతే లిడిలి మనకి బ్రీడ్లో లిడిలి ఉంది.
हाँ, एक 25 डेज का इसको टाइमिंग है, 25 डेज के अंदर डिलीवरी हो जाता है। क्वालिटी नंबर 1 है, आप देख सकते हैं।
క్వాలిటీ నెంబర్ చూసుకోవచ్చు, మంచిగా ఉంది క్వాలిటీ. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఆవుదైతే చూడండి క్వాలిటీ, దీని హంపు కానీ ముంగల గంగడోలు కూడా చూసుకోవచ్చు, బొడ్డు కూడా చూడండి, మంచిగా ఉంది ఇది క్వాలిటీ అయితే. ఒక 1 మంత్ అయితే మనకైతే ఇదైతే టైం తీసుకుంటుంది. మిల్క్ కెపాసిటీ వచ్చి వీళ్ళైతే 10 to 12 litres అయితే వీళ్ళైతే గ్యారంటీ ఇస్తారు. ఒక ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి టిట్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే వీళ్ళైతే రెక్టిఫై అయితే చేయడం జరుగుతుంది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా మనకి డెలివరీ అయిపోయింది, 3-4 డేస్ అయిందంట డెలివరీ అయ్యి. దీని దగ్గర కూడా మనకి 9 to 10 litres అయితే రెడీగా ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. సెకండ్ లాక్టేషన్ ఈ ఆవు అయితే వచ్చేసి క్వాలిటీ అయితే మంచిగా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా మనకి డెలివరీ అయిపోయింది. దీని దగ్గర కూడా మనకి 10 లీటర్స్ ఉన్నాయైతే వీళ్ళైతే చెప్పడం జరిగింది. క్వాలిటీ చూడండి దీన్ని, అన్ని దీని హైట్ కానీ దీని క్వాలిటీ కానీ హంప్ కానీ అన్నీ చూసుకోవచ్చు.
इसको फीमेल कॉप है, इसको मेल कॉप।
మూడింటికి మూడు ఆవులు అయితే మనకి మంచి క్వాలిటీలో ఉన్నాయి ఆవులు అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, జుబేర్ డైరీ ఫామ్, కాంటాక్ట్ చేయండి. వీళ్ళైతే మంచి క్వాలిటీ ఆవులు అయితే తీసుకొచ్చి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వీళ్ళకి మంత్లీ ఒక 4 లోడ్స్ అయితే రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే మంచిగా ఉంది క్వాలిటీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి.